ఇంతవరకు బిల్లులు పడకపోతే ఉపాధి కూలీలకు ఏ విధంగా వారి యొక్క జీవనం ఏ విధంగా కుటుంబాలు నెట్టుకురావాలని చెప్పిన ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి కూలీలందరూ కలిసి రేపు పన్నెండో తేదీ చలో విజయవాడ కార్యక్రమం పోతున్నాము. సరే, మీకు ఇంట్రెస్ట్ ఉన్నంత వాళ్ళు చలో విజయవాడకు రావచ్చు. రాని పక్షంలో మీరు ఎందుకంటే ఎక్కువ శాతం మీకు అవేర్నెస్ లేదు, అంటే అవగాహన లేదు కాబట్టి రాకపోవచ్చు. మీ తరఫున మేము మేము చలో విజయవాడ కార్యక్రమానికి పోవడం జరుగుతుంది. మీకు బిల్లులు రావాలని చెప్పని ఏదో కరపత్రం వేసి అమేస మీ మీలో చైతన్యం నింపాలని చెప్పని, అంటే చైతన్యం అంటే ఏం చైతన్యం కాదు, మీరు మనం చేసే పనికి తగిన ఫలితం ఉండాలని చెప్పిన ఉద్దేశంతో కరపత్రం వేసి రేపు చలో విజయవాడ కార్యక్రమంలో మేము పోవడం జరుగుతుంది. మనం ప్రభుత్వాలు అంటే ఉపాధి కూలీల పట్ల చాలా వరకు గతంలో రెండు లక్షల బడ్జెట్ రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించారు గతంలో ఉపాధి కూలీల కోసం. రాను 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 ఇప్పుడు ఎనభై ఆరు వేల కోట్లకే తీసుకొచ్చింది ఇప్పుడు మనకు. అంటే పని రోజు పని దినాలు కూడా తగ్గించింది ఈరోజు. వంద రోజులు పని దినాలు కూడా లేవు ఇప్పుడు. మొన్న రెండు ఆరు వారాలు ఐదు వారాలు చేసినా అంతలేక పని దినాలు అయిపోయినాయని చెప్పి అంటున్నారు. నెక్స్ట్ ఈ ఏప్రిల్ నెల, మే నెలలో, లేకపోతే ఈ మార్చి నెలలో ఏ విధంగా అంటే వ్యవసాయ పనులు ఉండవు. ఇది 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 ఉపాధి పనే అంతో ఎంతో ఆసరా ఉండేది మనకు. ఇది కూడా ఒక పని దినాలు అయిపోయింది చెప్పి ఉపాధి కల్పించ.